మొన్న చెప్పాను కదండి, యాపిల్ కాయలు అంత ఉన్నాయండి అగాకరకాయని. సేమ్ అండి, చిన్నవి తెచ్చినప్పుడు ఎయిటీ రూపీస్ అవుతాయి అవి ఎప్పుడు తీసుకొచ్చినా. ఇవేమో ఫార్టీ రూపీస్కి ఇచ్చారు. ఎలా ఉంటాయో చూద్దామని తీసుకొచ్చాను. సేమ్ అంటే సేమ్, టేస్ట్ ఏమి తేడా లేదు. కాయలు కూడా కట్ చేసేస్తే లోపలంతా కూడా గింజలు అదంతా కూడా సేమ్ ఉన్నాయి. లేత ఉంటే నేను ఉంచేస్తాను, ఈ గట్టివి గింజలు ఉంటే తీసేస్తానండి. తీసేసి వాటిని ఏం చేస్తానంటే ఇలా ముక్కలుగా కట్ చేసేసి ఇంకా వండేస్తానమాట. తెలుసు కదా, చాలా సింపుల్గా చేసేస్తాను కర్రీస్ నేను. అన్ని కుక్కర్లో కడిగి పెట్టేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేయనని చెప్పాను కదా, ఆయిల్ వేసేసి ఇవన్నీ కడిగి కుక్కర్లో పెట్టి ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిస్తానండి. అంతే, కర్రీ అయిపోతుంది. తిని చూస్తేనండి సేమ్ అగాకరకాయ టేస్టే ఉంది. మీరు కూడా ఎప్పుడైనా కనబడితే తెచ్చుకోండి, చాలా బాగున్నాయి. మరి అదేంటోనండి, పావు కేజీ అవి వచ్చేసి ఎయిటీ రూపీస్ ఉంటాయి ఎప్పుడు తీసుకొచ్చినా, ఇవి ఫార్టీ రూపీస్ ఉన్నాయి. అదేంటో నాకైతే అసలు అర్థం అవ్వలేదు మరి.